దోస్తులు, మన తెలంగాణ ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. కేసీఆర్ని అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఓడించిల్లు. అసలు ఎందుకు ఓడించిల్లో నాకైతే అర్థం కావట్లేదు. చాలా మంది వీడియోస్ తీసి పెడుతున్నారు, ఎందుకు ఓడిపోయిండు ఎందుకు ఓడిపోయిండు అని. అయితే మా ఒకటే మాట అంటున్నారు ఫస్ట్ పెద్దోళ్ళు అయితే, ఏంటిదంటే భూమి ఉన్నోళ్ళకే రైతు బీమానట, రైతు బంధు అంట, భూమి ఉన్నోనికే అవన్నీ ఎందుకు అవసరమో అది ఇది అని మాట్లాడుతున్నారు. ఒక్క మాట, కేసీఆర్ ఏది మనసులో పెట్టుకొని రైతు బీమా రైతు బంధు ఇస్తున్నాడో వీళ్ళకి తెలియదు. కాకపోతే వీళ్ళు ఒకటే మాట మాట్లాడుతున్నారు, ఉన్నోనికే పెడుతున్నాడు లేనోనికి ఎండ పెడుతున్నాడు అని. ఇప్పుడు మన తెలంగాణలో కాకుండా మన దేశంలో ఇంకెక్కడెక్కడనో చాలా ప్లేసెస్లో వర్షాలు పడుతున్నాయి అనుకోకుండా తుఫాన్ వల్ల. మన పక్క స్టేట్స్ పక్కకు పెట్టి మన తెలంగాణలో చూసుకుంటే 3 రోజుల నుండి ఎడతెడిపి లేకుండా వానలు పడుతున్నాయి. ఇప్పుడు మన వానకాలం పంటలు చాలా వరకు ఎవరో వందల ఐదారుగురు కోసుకున్నారు పంటలు, ఇంకా 90-95 మంది కోసుకోలేదు. అవన్నీ తడిసి ముద్దయిపోయినాయి, పనికి రాకుండా అయిపోతున్నాయి. ఒక్కొక్క రైతు నేను 10 ఎకరాల భూమి పండిస్తున్నా, వరి మొత్తం ఆగమైపోయింది, ఇప్పుడు నా బతుకెట్లా ఏంటిది, నేను దీని మీద అప్పు తీసుకొచ్చి పెట్టినా అది ఇది అని మాట్లాడుతున్నారు. ఒక ఎకరానికి పెట్టుబడి ఎంత లేదన్నా ఎంతో కొంత అవుతుంది ఖచ్చితంగా. ఎంత మనం ఏం పెట్టుబడి లేకుండానైతే పంట మన చేయికి రాదు. అయితే ఒకవేళ ఆ పంట నష్టపోయినా లేకపోతే లాభాలు వచ్చినా మంచిదే, నష్టపోవద్దు రైతు అని పెట్టి అని ఒక ఎకరానికి నా వంతు సహాయంగా అని 10,000 పెట్టిండు. ఆ పెట్టుబడి వాళ్ళు నష్టపోకుండా ఇప్పుడు ఇది వరకు తెలంగాణ రాకముందుకు ఏంటంటే మేము పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు అని చెప్పి ఆత్మహత్యలు చేసుకున్నారు ఎంతో మంది రైతులు. ఆ ఆత్మహత్యలు తగ్గించాలని చెప్పి కేసీఆర్ తన వంతు సహాయంగా రైతు బంధు అనేది పెట్టిండు. అది వాళ్ళకి తెలియకుండా వాళ్ళకే ఉన్నోనికే పెడుతున్నారు ఉన్నోనికే పెడుతున్నారు అంటే ఒక దేశం బాగుపడాలంటే ఆ దేశంలో రైతు బాగుపడితేనే మిగతా వాళ్ళు బాగుపడతారు. రైతు ఏడుస్తే దేశం మొత్తం ఏడుస్తుంది. ఆ మాట గుర్తుపెట్టుకొని రైతులకు రైతు బంధు అనేది ఇచ్చిండు. రైతులకు అక్కడ వాళ్ళు చేసేటప్పుడు కరెంటు షాక్ కొట్ట, పాములు గరష, ఇంకెట్లనో ఇంకెట్లనో చనిపోతే వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడకుండా వాళ్ళకు 5 లక్షల రైతు బీమా అనేది పెట్టిండు. మీరు ఇప్పుడు వానలు పడుతుంటే ఇంట్లో మూడ్చుకొని కూర్చున్నారు, మరి రైతు ఏం చేస్తాడు? తను పండించిన పంటను చేతిలో పెట్టుకొని ఏడుస్తున్నాడు, నా పంట ఇట్లా ఖరాబ్ అయింది అని చెప్పేసి. అట్లనే ఇంకో కొందరిని అడిగితే మాకు ఉద్యోగాలు ఇవ్వలే అని చెప్తున్నారు. ఉద్యోగాలు ఇవ్వలేదా అండి కేసీఆర్? అసలు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదా? కేసీఆర్ 1,30,000 ఉద్యోగాలు ఇచ్చిండు. అందులో నీకు దమ్ముంటే, నీకు సత్తా ఉంటే నువ్వు తెచ్చుకోవాలి. అసలు చదువుకోనోడు డిగ్రీ అదే ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళు మాట్లాడుతున్నారండి ఇప్పుడు నాకు జాబ్ రాలేదని. నేను చేసిన పీజీ కంప్లీట్ చేసిన ఫస్ట్ ర్యాంకర్ని, నాకు జాబ్ రాలేదు. ఎందుకు? నాకు జాబ్ కొట్టే స్కిల్స్ లేవని నేను వదిలేసిన.
ఏదో ఒక చిన్న పని చేసుకొని బతుకుతున్నాం. గవర్నమెంట్ జాబ్లు అంటే ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలంటే ఎక్కడి నుండి తీసుకొస్తారండి? ఒక సంవత్సరానికి కొన్ని లక్షల మంది పిల్లలు అంటే స్టూడెంట్స్ డిగ్రీ కానీ పీజీ కానీ కంప్లీట్ చేసుకొని బయటకు వస్తారు. ప్రతి ఒక్కరికి వస్తుందా గవర్నమెంట్ జాబు? కొత్తగా ఓటు హక్కు వచ్చిన వాళ్ళు ఒకటే మాట మాట్లాడుతున్నారు, ఏంటిదంటే మా సీనియర్స్కే కేసీఆర్ జాబ్ ఇవ్వలేదు, మాకేమిస్తాడు, మాకు వద్దు ఈ ప్రభుత్వం అని మాట్లాడుతున్నారు. మేము చదువుకున్నప్పుడు మాకన్నా సీనియర్స్ ఉన్నప్పుడు ఒక 10 years back Telangana ఎట్లుండేనో మీకు తెలుసా? అసలు ఎంతమందికి జాబ్స్ వచ్చేదో మీకు తెలుసా? ఏదో ఇప్పుడు పెద్ద మొగోళ్ళ లెక్క మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. నిరుద్యోగులు అంట, నిరుద్యోగులు అసలుకి చదువుకున్నోడు ఎవ్వడు నిరుద్యోగుల గురించి మాట్లాడతలేడు, చదువుకున్నోడు రోడ్ల మీద తిరగటోడే మాట్లాడుతున్నారు. కొందరిని అంటున్నా నేను, అందరిని అనట్లేదు. అసలుకి ఏం తెలుసు అని మీరు మాట్లాడుతున్నారో నాకు అర్థమైతలేదు. కేసీఆర్ గురించి ఏం తెలియనోడే బాగా మాట్లాడుతున్నాడు, తెలిసినోడు కాదు. ఇంకా ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే మాకు జీతాలు పెంచుతలేడు, మాకు డిఏలు అవి ఇవి అన్ని పెంచుతలేరు అని మాట్లాడుతున్నారు. అరే మీరే అభివృద్ధి చెందుతారా అండి? 1 లక్ష జాబులు ఉంటే 1,00,000 మంది అభివృద్ధి చెందుతారు. తర్వాత ఇక మిగతా వాళ్ళందరం ఏం చేయాలి? మేము జాబులు ఇచ్చిండు, మీకు జీతం ఇస్తున్నాడు, ఎంతో కొంత తీసుకోవాలి కదా. మాకు ఇది కావాలి అది కావాలి ఇంకా అట్లా కావాలని మీరంటారు, పింఛన్ వేయలేదని మీరే కొట్లాడుకుంటారు, మళ్ళీ జాబులు ఇస్తలేడని మీరే కొట్లాడుకుంటారు. అసలు కొంచెమన్నా బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తున్నారా అండి? ఒక్క గవర్నమెంట్ జాబ్ వస్తే నీ ఒక్క కుటుంబం అభివృద్ధి చెందుతుంది, నువ్వు ఒక్కనివే పెద్దోనివి అవుతావు. అదే ప్రైవేట్ జాబ్ ఇచ్చిండు అనుకో, స్కిల్ ఉన్నోడు ప్రతి ఒక్కడు డెవలప్ అవుతాడు. నీకు 1,30,000 మందికి గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చినాయి మర్చిపోండి. 15 లక్షలు 20 లక్షల లోపు ప్రైవేట్ జాబ్స్ ఇచ్చిండు కేసీఆర్, కేటీఆర్. అవన్నీ ఎటు పోయినాయి? వాళ్ళందరూ ఎక్కడ ఇప్పుడు? ఎవడు పడితే వాడు మాట్లాడేటోడు అయిండు. ఏంటిది జాబ్స్ ఇత్తలేడు జాబ్స్ ఇత్తలేడు అని. ఎంతమంది అగెనెస్ట్ గా పనిచేసిల్లంటే కేసీఆర్ కి ఒక 50 యూట్యూబ్ ఛానల్స్ పనిచేసినాయంట. అసలుకి మీకు ఎక్కడి నుండి ఏం మనీ రాకుండానే మీరు అసలు కేసీఆర్ కి వ్యతిరేకంగా పనిచేసిల్లా? ఎంత అంటే ఎంత మ్యానిపులేట్ చేసిల్లంటే మనుషుల్ని పత్తి చేనులల్లా పత్తి ఏరుకునే ముసలోళ్ళ దగ్గరికి పోయి మీకు కాళ్ళు మొక్కుతా, మీకు దండం పెడతా, మీరు కేసీఆర్ కి తప్ప వేరెవరికైనా ఓటేయండి అంటే కేసీఆర్ వస్తే మీ బతుకు మంచిగా లేదు కానీ వేరే వాళ్ళు వస్తే మీ బతుకు మంచిగా పడుతుంది, మంచిగా బాగుపడుతుందా? కాళ్ళు మొక్కాల్సిన అవసరం ఏమున్నదండి మీకు? మీకు 2000 పింఛన్ ఇస్తే సరిపోతుందా? మీ పిల్లల భవిష్యత్తు అవసరం లేదా అని ఒక్కొక్కడు కాళ్ళ మీద పడి మొక్కుతున్నారు. రాష్ట్రంలో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు? వాళ్ళందరికి స్కిల్స్ ఒక విధంగానే ఉంటాయా? నీకు పుట్టిన ఇద్దరు కొడుకులకే ఒకే విధంగా ఉండదు తెలివి అనేది. రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ ఒకే విధంగా ఉంటుందా? దమ్మున్నోడు కొట్టుకుంటాడు, జాబు లేనోడు ఊకుంటాడు. స్కిల్స్ ఉన్నాయి ఉండాలి మన దగ్గర. స్కిల్స్ ఉన్నప్పుడే గవర్నమెంట్ జాబ్స్ గురించి మాట్లాడాలి. స్కిల్స్ లేవు, ఏం లేవు, నిరుద్యోగులం నిరుద్యోగులం అని ర్యాలీలు చేస్తే ఏమొస్తుంది? ఒక బురద చల్లడానికి పనిచేసిళ్ళు అందరూ, యూట్యూబర్స్ అందరూ బురద చల్లడానికి, కేసీఆర్ మీద బురద చల్లడానికి పనిచేసి లాస్ట్కు మనకు అభివృద్ధి చేసి మన తెలంగాణను తెచ్చినోడిని ఇప్పుడు కాదనుకున్నాం మనము. అంటారు కదా, తల్లి పాలు తాగే తల్లి రొమ్మునే గుద్దినాం అన్నట్టు. ఇప్పుడు మనం కూడా అంతే, తల్లి రొమ్మునే గుద్దినాము, మనం తినే అన్నంలో మనమే మన్ను పోసుకున్నాము.
10 సంవత్సరాల క్రితము మా అమ్మ రాత్రి 12 గంటలకు పోయేది తోటలకు. అంటే ఇక్కడ మేము తోటలకు వరేసుకుంటే వరల నీళ్లు పెట్టడానికి 12 గంటలకు పోయేది. మా అమ్మ మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేదాకా మేము భయంతో ఉండేది. ఎందుకంటే ఎక్కడ ఏ పాము కరుస్తుందో, మరి కరెంటు వైర్లు ఎట్లున్నాయో, మరి షాక్ వస్తుందా ఏమొస్తుందా అని చెప్పేసి అట్లా టెన్షన్ పడుకుంటున్నాము. కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ టెన్షన్ అనేది లేదు. ఆ ఒక్కటి సరిపోదా అండి మీకు కేసీఆర్ని గెలిపించడానికి?
తెలియకపోతే
మీకు తెలియదా అండి కేసీఆర్ మనకి ఎంత సౌకర్యం చేసిండు అనేది? కరెంట్ ఒక్కటి తీసుకొచ్చి మీ అమ్మ నాన్నల్ని టైంకు పొద్దుగాల పోయి ఎప్పుడు ఒత్తితే అప్పుడే కరెంట్ వచ్చేటట్టు చేసిండు. అదొక్కటి సరిపోదా? తెలంగాణలో రైతు ఒక్కడు బాగుపడితే మిగతా ప్రతి ఒక్కరు బాగుపడతారు. అది మీకు అర్థం కాదా? ఎవ్వనికి వాడే స్వార్థంగా నాకు జాబ్ ఇయ్యలేదు, నా ఇంట్లోకి పింఛన్ రాలేదు, నాకు కేసీఆర్ పెట్టిన సంక్షేమ పథకాలు ఏవి రాలేదు, నేను కేసీఆర్ ని గెలిపియను అది ఇదని మాట్లాడుతున్నారు. ఎంత దరిద్రులండి మీరు అసలుకి, ఎంత పిచ్చోళ్ళు. గెలిపించుకున్న ఇప్పుడు గెలిచిళ్ళు, వాళ్ళు గెలిచిళ్ళు, ప్రతి ఒక్కటి ఏదో ఒకటి చేస్తారు మనకు కూడా. ఎందుకంటే మనం ఇంత డెవలప్ చేసి మనల్ని ఇంత అభివృద్ధి చేసిన వాడినే మనం కాదనుకొని వాళ్ళని గెలిపించినప్పుడు వాళ్ళు కూడా భయపడతారు మనకి. ఇప్పుడు ఏదో ఒకటి ఖచ్చితంగా చేస్తారు. నేను చెయ్యరు, వాళ్ళు మంచోళ్ళు కాదు అనట్లేదు. కాకపోతే కేసీఆర్ ని ఎందుకు ఓడించిళ్ళు, కేసీఆర్ ఏం తక్కువ చేసిండని మీరు అందరు కలిసి కేసీఆర్ ని ఓడించిళ్ళు. అంత హైదరాబాద్ అంత డెవలప్ అయింది, అంత డెవలప్ అయినా గానీ ఇంకా వాళ్ళు డెవలప్ అవ్వాలని అక్కడ ఎన్ని సీట్లు ఉన్నాయో అన్ని కేసీఆర్ కే ఓట్లు వేసిళ్ళు. ఎందుకు వేసిళ్ళండి? మనకన్నా ఎక్కువ పిచ్చోళ్ళ వాళ్ళు ఏమన్నా? ఎక్కడి నుండో బతకడానికి వచ్చి ఇక్కడ తెలంగాణలో సెటిల్ అయిన వాళ్ళు ఎక్కువ, మన హైదరాబాద్ లో ఉన్నోళ్ళు వాళ్ళు కేసీఆర్ ని నమ్మి ఓట్లేసిళ్ళు. మనం ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి కేసీఆర్ ఏంటిదో తెలుసుకొని కూడా కేసీఆర్ కి ఓట్లు వేయకుండా వేరే వాళ్ళకి ఓట్లేసి గెలిపించుకున్నామంటే మనకన్నా పిచ్చోళ్ళు, మనకన్నా మూర్ఖులు ఎవరన్నా ఉంటారా అండి? ఎంత ఎమోషనల్ గా ఇక్కడ ఎంత హార్ట్ దగ్గర ఎంత బాధ అనిపిస్తుంది అంటే మనం ఇక బాగుపడము, బాగు చేసేటోన్ని మనం కాదనుకున్నాము, మనం బాగుపడము, అభివృద్ధి చెందము. ఇంకా 5 సంవత్సరాలకి మళ్ళీ కేసీఆర్ వస్తాడులే అనుకుంటే మనం మళ్ళీ 10 సంవత్సరాల వెనక్కి పోతాం.
ఏ పార్టీ సంబంధం?
ఏ పార్టీ అనేది మనకు వచ్చింది పక్కన పెడితే మళ్ళీ మన బతుకులు 10 సంవత్సరాల వెనకకు పోతాయి. ఒక మాట అండి, మేము ఈ పార్టీ మంచిది కాదు ఆ పార్టీ మంచిది అని మాత్రం మాట్లాడట్లేదు. నేను చూసిన ఈ 10 సంవత్సరాల కాంచి నేను చూసిన అభివృద్ధి ఎట్లున్నది, 10 సంవత్సరాల క్రితం ఎట్లున్నది. మా ఇంట్లో మా అమ్మ గురించి చెప్పిన కదా, 12 గంటలకు నీళ్లు కట్టడానికి పోయింది మా అమ్మ. అప్పుడు మా అమ్మ వచ్చేదాకా నా ప్రాణం ప్రాణంలో ఉండకపోయేది. ఎందుకంటే ఏమవుతుందో ఏమవుతుందో అని టెన్షన్ తోటి. ఆ ఒక్కదానికైనా నేను కేసీఆర్ రావాలనుకున్నా మళ్ళా, కానీ రాలేదు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా చేస్తారు, మనకు ఖచ్చితంగా చేస్తారు. మేము ఈ పార్టీ మంచిది కాదు ఆ పార్టీ మంచిది అని అస్సలు చెప్తలేము. కాకపోతే ఒక్కటి ఏంటిదంటే అందరు అంటారు కదా, మంచి ఎప్పుడైనా పాకదు, చెడు మాత్రమే పాకుతుందని. ఇక్కడ అదే జరిగింది. చేస్తా అని చెప్పి అందులో 9 పనులు ఖచ్చితంగా చేసిండు. ఏదో ఒక పని చేయకపోతే దాని మీద దొంగ దొంగ అని ముద్ర వేస్తున్నారు. ప్రతి ఒక్కరు మా మీద 3 లక్షలు అప్పు చేసిండట, మా ఒక్క తలకాయ మీద 3 లక్షలు అప్పు చేసిండట అని చెప్తే కేసీఆర్ వచ్చి మీ ఇంటికి అడుగుతున్నాడు అండి, నాకు ఈ సంవత్సరానికి ఇంత మిత్తైంది కట్టులే అని. ఏ గవర్నమెంట్ అప్పు చేయకుండా చేస్తుందండి? లేకపోతే లక్షలు కోట్లు తిన్నాడు అని అది అని మాట్లాడుతున్నారు. మీకు తెలుసా కోట్లు తిన్నాడు లక్షలు తిన్నాడు అని? డెవలప్ చేస్తేనేమో తిన్నట్టు, డెవలప్ చేయకపోతే తిననట్ట.
కేసీఆర్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్. అంత లోతుకు దిగిపోయింది కేసీఆర్ పాలన. కేసీఆర్ అన్న అంత విలువ ఉన్నది మాకు. ఒక మాట అండి, నేను అందరినీ తప్పుపడతలేను. నా దగ్గరికి కొన్ని ముచ్చట్లు వచ్చినాయి కేసీఆర్ గురించి నెగిటివ్గా, వాటి గురించి మాత్రమే మాట్లాడుతున్నా. కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. కేసీఆర్ గురించి మాట్లాడాలంటే ఒక్కరోజు సరిపోదు. కేసీఆర్ గురించి తెలియకుండా, ఆయన చేసిన పనుల గురించి సరిగ్గా తెలియకుండా ఆయన మీద బురద జల్లడానికి అయితే మీరు ప్రయత్నించకండి. కేసీఆర్ ఏం చేయలేదా, చేసిండా అనేది మీరు మీ మనసుతోటి ఆలోచించి అప్పుడు మాట్లాడండి ఏం మాట్లాడుతున్నారో.